హాయ్ అండి, welcome to Manju Bujji vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నా. ఇంకా ఇవాల్టి వ్లాగ్ ఏంటో ఆల్రెడీ తమ్నైల్ చూసేసారు కదండి. అంటే నేను లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా ఊరు వెళ్తున్నామని. అంటే మేము సాటర్డే ఊరు వెళ్ళాము. ఈ వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే నా ముందు వీడియోస్ కూడా చూసేయండి. ప్రజెంట్ ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే ముందు వీడియోకి లైక్ ఇచ్చేసి తర్వాత వీడియో అనేది కంటిన్యూ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇంకా మార్నింగ్ ఎయిట్ థర్టీకి అలా లేచామండి. ఇంకా లేచిన వెంటనే ఫ్రెష్ అప్ అయ్యేసి బ్రేక్ఫాస్ట్ చేద్దామని అయితే వెళ్ళామన్నమాట. ఇవాళ బ్రేక్ఫాస్ట్ ఏంటంటే ఇడ్లీ, దోశ అదేం కాదండి, నాకెంతో ఇష్టమైన అంబలనమాట. సో ఇక్కడైతే అంబలంకులు అయితే కంపల్సరీ వస్తారు సండే అయితే, అంటే డైలీ వస్తారేమో. ఇంకా మేము ఎప్పుడు సాటర్డే సండేస్ ఆ ఊరికి వెళ్తాం కాబట్టి మేమైతే సండే మార్నింగ్ కంపల్సరీ అంబలే తాగుతామన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఎందుకు వెయిట్ చేస్తున్నానంటే అంబలంకులు అయితే అక్కడ ఎక్కడో ఉన్నారు, వస్తారు వస్తారు అని అయితే వెయిట్ చేస్తున్నామండి. అంబలైతే అయిపోయింది కానీ అంకుల్ అయితే రాలేదు. ఇంకా ఇది అయ్యే పని కాదని ఇంకా మేమే అంకుల్ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. చూసారు కదా, నేను మా సిస్టరు మా పిల్లలైతే వచ్చాము. మా మమ్మీ అయితే రూమ్లోనే ఉంది. ఇంకా మేమైతే ఇక్కడ తాగేసి మమ్మీకి కూడా తీసుకెళ్ళామన్నమాట. అసలు చాలా అంటే చాలా బాగుంటుందండి అంబలి. ఇంకా అంకుల్ అయితే చెప్పారు, ఇంకా నేను ఇక్కడ నుండి రిటర్న్ వెళ్ళిపోయి ఉంటాను, అయిపోయిందని అయితే చెప్పారండి. ఇంకా మేము రాకుండా అని అంటే ఇది కూడా మాకు దొరికిండేది కాదనమాట. అంకుల్ అయితే చాలా బిజీగా ఉన్నారు. సో ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. అట్లనే ఇంకా సమ్ గేమ్స్, పిల్లలు ఆటలు మాటలు అలా మధ్యాహ్నం లంచ్ కూడా అయిపోయిందనమాట. ఇంకా ఒకేసారి వ్లాగ్ ఈవినింగ్ అయితే వచ్చేసింది. ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి ఇంకా దర్గాకి వెళ్ళాలి కదా, సో అందరం ఫ్రెష్ అప్ అయిపోయి ఇలా రెడీ అయిపోయామన్నమాట. ఇంకా దర్గాకైతే వెళ్తున్నామండి ఈవినింగ్ అయితే. సో మేమందరం ఇలా అయితే రెడీ అయిపోయాము. దర్గాకి వెళ్ళడం కన్నా ముందు ఇంకా గుట్టపైకి అయితే వెళ్ళాలి. గుట్టపైన అంటే మస్తాన్ బాబా ఉన్నారు కదా, ఆయన అయితే అక్కడ ధ్యానం చేసిన ప్లేస్, ఇంకా ఆయన ఆడుకున్న ప్లేస్ అన్నమాట. సో గుట్టపైన అయితే ఒక చెట్టు ఉందండి. ఆ చెట్టుకి మనం ఏం మొక్కుకొని ముడుపు కడతామో అవన్నీ తీరుతాయని అయితే నమ్మకం అన్నమాట. సో ఫస్ట్ అక్కడికి వెళ్ళేసి తర్వాత అయితే దర్గాకైతే రావాలండి. ఇప్పుడైతే ఆటోలో వెళ్తున్నాం కదా, ఒక త్రీ ఫోర్ ఇయర్స్ ముందు అయితే అస్సలు ఆటోలు లేవు. ఈ ప్లేస్ చూడండి మీరే ఎలా ఉందో. ఇప్పుడు ఇక్కడి నుండి మేము ఆటోలో ఎంత దూరం అయితే వెళ్తున్నామో అంత దూరం నడిచి వెళ్ళే వాళ్ళం అన్నమాట. అంటే మేము వెళ్ళి అక్కడ చూసుకొని మళ్ళీ రిటర్న్ వచ్చేలోపు ఫుల్ చీకటి అయిపోతుందండి అసలు అయితే. అయినా కూడా అంత దూరం వెళ్ళి మేము మళ్ళీ రిటర్న్ వచ్చేవాళ్ళం అనమాట. ఇప్పుడైతే ఫుల్ ఆటోస్ అయితే వచ్చేసాయి, ఏం ప్రాబ్లం లేదు. ఆటోలో వెళ్ళి ఆటోలో రావచ్చు. ఇంకా రోడ్స్ చూసారా ఎలా ఉన్నాయో.
ఇప్పుడు ఈ రోడ్లన్నీ మీకు వీడియోలో చూస్తుంటే జస్ట్ నార్మల్ రోడ్స్ లాగే ఉన్నాయి కదా, కానీ చాలా హైట్ ఉన్నాయండి ఈ రోడ్స్ అన్నీ. అసలు మాకైతే చాలా భయం వేసిందనమాట. అంటే మేము కొంచెం క్రౌడ్ ఉన్నామా, అది కాక ఈ రోడ్స్ హైట్ ఉన్నాయి. నాకైతే చాలా భయం వేసిందనమాట. అయినా ఏం పర్లేదు, ఆటో అబ్బాయి అయితే సేఫ్గా తీసుకెళ్ళి అయితే వదిలేశాడు మమ్మల్ని. ఇంకా మేమైతే ఈ గుట్టపైకి ఒక ఫోర్ ఓ క్లాక్ లేదా ఫైవ్ ఓ క్లాక్ అన్నా వద్దామని అయితే రెడీ అవుతామండి. అయినా అస్సలు కుదరదనమాట. ఎప్పుడు సిక్స్ ఓ క్లాక్ అలా అయిపోతుంది, చీకటి అయిపోతుంది. ఇంకా అలా ఉంటుంది మా పిల్లలతో. ఇంకా త్రీ ఓ క్లాక్ నుండి చెప్తూనే ఉంటాం రెడీ అవ్వండి రెడీ అవ్వండి అనేసి, ఎవరు రెడీ అవ్వరనమాట. ఇంకా ఫోర్కి స్టార్ట్ చేస్తే అందరు రెడీ అయ్యే లోపల సిక్స్ ఓ క్లాక్ అలా అవుతుంది. ఎప్పుడు అలానే లేట్ అవుతుంది. సో ఈసారి కూడా అలానే లేట్ అయిందండి. ఇంకా ఇక్కడ చూసారా, అన్నిటికంటే పెద్ద మిట్ట రోడ్ అంటే ఇదేనండి బాబోయ్. ఈ ప్లేస్లో అయితే నాకు చాలా చాలా భయం వేసింది. ఫుల్ చూడండి ఎలా ఉందో అసలు. ఇంకా మాకే ఆశ్చర్యం వేసిందనమాట చూసి. అంటే టూ త్రీ ఇయర్స్ బిఫోర్ మేము ఇంత దూరం నడిచి మళ్ళీ రిటర్న్ వచ్చేవాళ్ళమా, అది చీకట్లో అని అయితే అనుకున్నాను అనమాట. ఇప్పుడు ఆటోలు వచ్చేసాయి కాబట్టి ఏం ప్రాబ్లం లేదు, ఈజీగా వెళ్ళి ఈజీగా రిటర్న్ వచ్చేయచ్చు. సో ఫైనల్గా గుట్టపైకి అయితే చేరేసుకున్నాము. ఇంకా క్లైమేట్ ఎలా ఉందంటే ఇంకా కాసేపట్లో బీభత్సమైన వర్షం పడేంతగా ఉంది. చెప్పినట్టుగానే వర్షం అయితే పడిందండి. సో అంతలోపల మా దర్శనం అయితే అయిపోయింది అనుకోండి. ఇంకా ఈ చెట్టు కిందనే అండి మస్తాన్ బాబా అయితే ధ్యానం చేసేవారంట. ఇంకా ఈ ప్లేస్లో మొత్తం ఆడుకునేవారంట అక్కడ ఉన్న వాళ్ళైతే చెప్పారు. ఇంకా ఈ చెట్టుకైతే మనం ఏం మొక్కుకొని ముడుపు కడతామో అవన్నీ జరుగుతాయి. నేనైతే ఎవ్రీ ఇయర్ కడతానండి, ఇంకా కడుతూనే ఉంటాను కూడా. ఎవ్రీ ఇయర్ ఇంకా నేనైతే వెళ్తూనే ఉంటాను. సో ఇంకా మీరే చూడండి ఎంతమంది కట్టారో. మనకి ఏం సమస్యలు ఉన్నా, మనకి ఏం కోరికలు ఉన్నా అన్నిటికీ మనమైతే మొక్కుకొని ఇక్కడ ముడుపు కట్టామంటే అన్నీ మంచిగానే జరుగుతాయన్నమాట. ఇంకా చీకటి పడిపోతుందని నేనైతే ఈ చెట్టుని ముందుగానే చూపించేస్తున్నాను. ఇంకా దర్శనం అయితే చేసుకోలేదండి మేమైతే. అంటే మస్తాన్ బాబా ఆడుకున్న ప్లేస్ అయితే ఉంది, అక్కడికి వెళ్ళి కొన్ని ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసేసుకొని మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు దర్శనం చేసుకొని ఇంకా కిందకైతే వెళ్తామన్నమాట. ఇంకా ఇక్కడ మా సిస్టర్ అయితే ఫొటోస్ తీయమని అయితే అంటోంది. ఇంకా నేను తీసిన ఫొటోస్ ఏమో తనకి నచ్చట్లేదు. తనైతే బాగా తీస్తుందండి, నేనైతే నాకు వచ్చిన విధంగానే తీసాను. అవి నచ్చాయో లేదో మరి ఇంకా అలిగి కూర్చుంది నా పైన, నేను సరిగ్గా తీయట్లేదని. ఇంకా మా పిల్లలైతే ఒక్కొక్కరు ఒక్కొక్కరి దగ్గర ఇలా ఆడుకుంటూ ఉన్నారు చూసారు కదా. చూడ్డానికి పెద్ద పెద్ద రాళ్ళండి, అయినా ఏం పర్లేదు, సేఫే అన్నమాట. మీకు చూడ్డానికి పిల్లల్ని అక్కడ అంత పెద్ద కొండపైన వదిలేసావు అన్నట్టుగా మీకు అనిపించచ్చు, అలా ఏం లేదు, ఫుల్ సేఫే.
మా చిన్న పాప అయితే అటు సైడ్ నుండి ఇటు సైడ్కి ఆ బండ కింద నుండి దూరి రావడానికైతే ట్రై చేస్తూ ఉంది. వచ్చేసిందిలేండి, అదైతే వీడియో తీయలేదు. ఇంకా మస్తాన్ బాబా కూడా అలానే ఆ బండ కింద నుండి ఇలా దూరి బయట వచ్చి అలా ఆడుకునేవారంట. సో అందుకని పిల్లలు కూడా అదే విధంగా ఆడుకుంటూ ఉంటారు. ఇంకా నేనైతే ఫైనల్గా ఇక్కడికి వచ్చి నా మొక్కులు మొక్కేసుకొని ఇక్కడ ముడుపు అయితే కట్టేస్తున్నాను. చూసారు కదా ఎంతమంది కట్టారో. ఇంకా మా సిస్టరు, మా మమ్మీ అందరూ కట్టారండి. వాళ్ళ వాళ్ళ మొక్కులు మొక్కుకొని వాళ్ళ వాళ్ళ ముడుపులు అయితే కట్టేశారు. ఇంకా ఇక్కడ ముడుపు కట్టేసిన తర్వాత ఇక్కడ దర్శనం చేసేసుకొని కాసేపు అలా రిలాక్స్ అయ్యామన్నమాట అందరం. వర్షం అయితే బీభత్సంగా, చెప్పాను కదా వర్షం అయితే బీభత్సంగా పడుతోంది. నా పాప అయితే అంత వర్షంలో కూడా ఐస్ క్రీమ్ తింటుంది చూసారు కదా. ఇంకా అలా ఉంటుంది మా పిల్లలతో, తీసేయలేదంటే దానికి కూడా అలుగుతారు. ఇంకా తప్పదు కదండి, పిల్లలంటే అంతే. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ మా చెల్లి అయితే తన ముడుపు కడుతుంది చూసారా. ఇంకా చాలా స్ట్రాంగ్గా మొక్కుకున్నట్టుగా ఉందండి. ఏం మొక్కుకునిందో మరి, ఏం మొక్కుకున్నా కూడా అదైతే జరగాలి. సో ఇంకా వర్షం విషయానికి వచ్చేస్తే చూసారు కదా, వామ్మోయ్ వన్ అవర్ గ్యాప్ లేకుండా వర్షం అయితే పడింది. ఇంకా టైం అయితే సెవెన్ థర్టీ ఎయిట్ ఓ క్లాక్ అలా అవుతుందన్నమాట. ఇంకా మేమైతే ఇంకా దర్గాకైతే వచ్చేసాము కిందకి. ఇంకా దర్గాకి వెళ్ళే రూట్లోనే ఇలా రెండు వైపులా షాప్స్ అయితే ఉంటాయండి. దేవుడికి కావాల్సినవన్నీ, అంటే పువ్వులు, కొబ్బరికాయ, సమాధి పైన కప్పడానికి క్లాత్స్, దేవుడి పటాలు ఇలా చాలా ఉంటాయన్నమాట. మనకేం కావాలో తీసేసుకోవచ్చు ఇక్కడే. ఇంకా మేము కూడా మాకేమేం కావాలో అన్నీ తీసేసుకున్నాం అనమాట. అంటే మేము ఎప్పుడు కొబ్బరికాయ కొడతాము, ఈసారి అయితే క్లాత్స్ కూడా తీసుకున్నాము. క్లాత్ కప్పేటప్పుడు మనమైతే ఇంకా ప్రసాదము ఇంకా ఉంటాయన్నమాట. క్లాత్ కప్పుతామని వాళ్ళ దగ్గర చెప్పేసామంటే ఇంకా దానికి సంబంధించినవన్నీ మనకి వాళ్ళే ఒక సెట్గా పెట్టయితే ఇచ్చేస్తారండి. ప్రసాదము, కొబ్బరికాయ, పువ్వులు, నెక్స్ట్ అత్తరు, ఇంకా అన్నీ ఇలా చూసారు కదా మా సిస్టర్ అయితే పట్టుకొని ఉంది. ఇలా సెట్గా ఇచ్చేస్తారనమాట. ఇంకా మనం లోపల తీసుకెళ్ళి ఇచ్చేయడమే. ఇంకా దర్గాలోకి వెళ్ళే ముందు ఇక్కడ అగరత్తులు అయితే వెలిగించేసి కొబ్బరికాయ అయితే కొట్టేయాలన్నమాట. ఇంకా అసలు చాలా రష్ ఉన్నారండి, వీక్ డేస్ కదా. ఇంకా అమావాస్య రోజు అయితే ఇంకా చాలా మంది ఉంటారనమాట. ఇక్కడైతే చాలా మంది వస్తారంట ఇక్కడికి. నేనైతే లాస్ట్ ఇయర్ ఈ దర్గా చుట్టూ వన్ నాట్ వన్ చుట్లు అయితే చుట్టానండి. ఇంకా మా సిస్టర్కి ఆ విషయం చెప్తుంటే ఎప్పుడు చుట్టావో నాకు తెలియకుండానైతే అంటుంది. తనైతే లాస్ట్ ఇయర్ రాలేదు, సో తనకైతే తెలీదు. ఇంకా ఫైనల్గా నేనైతే ఇక్కడ కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నానండి. ఎప్పుడు కొబ్బరికాయ కొట్టినా కూడా నాకైతే ఒక డౌట్ వస్తూనే ఉంటుందండి. ఎన్నిసార్లు చెప్పినా ఈ కొబ్బరికాయకి వెనకాల పీచు ఉంది కదా, ఆ పీచు తీయాలా వద్దని ప్రతిసారి మైండ్లో డౌట్ వస్తూనే ఉంటుంది. మా మమ్మీని అయితే అడుగుతూనే ఉంటానన్నమాట. సో ఫైనల్గా కొబ్బరికాయ కొట్టేసి ఇంకా దర్గాలోకి అయితే వెళ్ళిపోతున్నాం ఇక్కడ.
ఇంకా దర్గా లోపలికి ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుందండి. నాకైతే ఇక్కడ వెనకాల ఎవరో చెప్తున్నారు వీడియో తీయొద్దని. నేనైతే చాలా వీడియోస్ అయితే చూసానన్నమాట. ఎందుకు తీయకూడదని అయితే నేనైతే వీడియో తీస్తూ ఉన్నాను. ఇంకా ఇక్కడ చూసారు కదా, మస్తాన్ బాబా సమాధి అండి. ఇంకా మమ్మల్ని తీసుకెళ్తారు కదా, ఆంటీ అయితే చెప్పారు. ఆంటీ వాళ్ళు వచ్చినప్పుడు అంటే థర్టీ ఇయర్స్ బ్యాక్ అయితే సమాధి ఇంకా చిన్నగా ఉండేదంటండి. ఈ సమాధి అయితే ఇయర్ ఇయర్ అయితే పెరుగుతూ ఉందన్నమాట, పెరుగుతూ ఉంటుందంట. చూసారు కదా, నాకైతే గూస్ బంప్స్ వస్తాయి అసలు అయితే. సో ఇంకా ఇలా లాక్స్ అంతా వేసున్నారు. ఇంకా చాలా ప్రశాంతంగా మంచి దర్శనం అయితే అయిందండి. ఇంకా దర్శనం చేసుకొని కాసేపు అలా రిలాక్స్గా కూర్చున్నామన్నమాట. ఇంకా వీకెండ్ కాబట్టి చాలా ఊర్ల నుండి చాలామంది అయితే వస్తూనే ఉన్నారండి. అసలు అయితే మాకైతే రూమ్స్ కూడా దొరకలేదన్నమాట. మేమైతే ఎవ్రీ ఇయర్ ఎక్కడ తీసుకుంటామో అక్కడే తీసుకున్నాము. సో వాళ్ళు కొంచెం తెలిసిన వాళ్ళు కాబట్టి మాకు వెళ్ళిన వెంటనే రూమ్స్ అయితే దొరికాయి. అసలు రూమ్స్ కూడా దొరకలేదు, అంత రష్ ఉన్నారనమాట. ఫైనల్గా ఇక్కడ మేమైతే మంచిగా దర్శనం అయితే చేసేసుకున్నామండి. పీస్ఫుల్గా దర్శనం అయితే అయిపోయింది. ఇంకా మా పిల్లలు చూడండి ఇక్కడ, ఇంకా మా పిల్లలు చూడండి ఎంత చక్కగా కూర్చున్నారో. ఇంకా కూర్చున్నంత చక్కగా అయితే లేరండి బాబోయ్ వాళ్ళు. అస్సలు వాళ్ళని చూసుకోవడమే పని అయిపోయిందనమాట. ఒక్క దగ్గర కూడా ఆగలేదండి పిల్లలు, అటు ఇటు పరిగెడుతూనే ఉన్నారు. ఇంకా నేను బలవంతంగా కూర్చొని పెట్టానన్నమాట. ఇంకా దర్గా ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉందండి. నేను వెళ్ళేటప్పుడు ఏం వీడియో తీయలేదు, వచ్చేటప్పుడు అయితే వీడియో తీశాను. ఇంకా ఫైనల్గా మంచిగా దర్శనం అయితే అయిపోయి బయటకు వచ్చేసామన్నమాట. టైం అయితే ఇప్పుడు నైన్ నైన్ థర్టీ అలా అవుతోంది. ఇంకా మా సిస్టర్ అయితే ఎక్కడికి వచ్చినా నాకైతే ఫస్ట్ బ్యాంగిల్స్ అయితే వేయించేస్తుంది. ఆల్రెడీ చేతిలో ఉన్నాయంటే కూడా వినలేదు తనైతే, ఉన్నా కూడా పర్లేదు తీసుకో అని అయితే మళ్ళీ బ్యాంగిల్స్ అయితే తీసిచ్చిందనమాట. సో ఇంకా తీసుకొని ఇంకా రూమ్కి అయితే వచ్చేసాము. ఇంకా మా పిల్లలైతే రూమ్కి రాగానే ఆకలి అన్నారండి. ఇంకా వాళ్ళకి డిన్నర్ పెట్టేసి ఇంకా మేము కూడా తినేసి అందరూ పడుకునేసామన్నమాట. ఇంకా ఇదేనండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thanks for watching.